అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తిని మంత్రివర్గంలోకి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉంది అనేది సోషల్ మీడియాలో వినబడుతున్న భారీ చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో కొన్ని రోజుల నుండి మీడియా ఛానల్స్ కూడా మనం గట్టిగా అబ్జర్వ్ చేస్తే చాలా ఛానల్స్ ఇప్పుడు తెలంగాణలో ట్రెండింగ్లో ఉన్నటువంటి రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి. దాంట్లో కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలను కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రివర్గంలోకి తీసుకునేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో దాదాపు ఆరుగురు మంత్రులు ఇంకా పెండింగ్లో ఉన్నారు. ఇంకా మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి తర్జన భర్జన నడుస్తూ ఉంది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా వీళ్ళు హైకమాండ్ దగ్గరికి పోయినారు. Congress party A I C C general secretary వేణుగోపాల్తో discuss చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. ఎవరెవరికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది, ఎవరెవరికి మంత్రి పదవి అంటే అర్హత ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఎవరికి సత్తా ఉన్నటువంటి లీడర్సు, ఎవరెవరు హ్యాండిల్ చేయగలుగుతారు, మంత్రి పదవి ఇస్తే ఎవరు మంచిగా గట్టిగా పనిచేయగలుగుతారు అనేటటువంటి ప్రతి అంశం పైన కూడా డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సో మొత్తానికి పన్నెండు మంది పేర్లు కూడా తెరపైకి వచ్చినాయి. సో వీళ్ళకి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది, వీళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు, సత్తా ఉన్నటువంటి లీడర్స్ అని కూడా అన్ని డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమాలు కూడా చేసినట్టు. నేను నిన్న కొంతమంది పేర్లు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన దాంట్లో రాజగోపాల్ రెడ్డి ఉన్నారు, సుదర్శన్ రెడ్డి ఉన్నారు, తర్వాత అనేకమైనటువంటి వ్యక్తుల పేర్లు కూడా నేను నిన్న కొన్ని చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. నాకు తెలిసి ఆ పేర్లు ఏటో పోయినట్టున్నాయి, కానీ చాలా పేర్లు చెప్పిన నేను. అనేకమైనటువంటి అంశాలు ఆ ఢిల్లీలో డిస్కషన్ నడిచినాయి. ఆ డిస్కషన్లో భాగంగా అనేకమైనటువంటి అంశాలు మాట్లాడే ప్రయత్నం చేసినారు. ఒక ఆయన రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, మల్రెడ్డి రంగారెడ్డి, మందల షామేల్, సుదర్శన్ రెడ్డి, తర్వాత వాకాటి శ్రీహరి, తర్వాత తీన్మార్ మల్లన్న, బలమూరి వెంకట్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, తర్వాత కోదండరాం సార్, వీళ్ళందరి గురించి డిస్కషన్ నడిచిందట. సో వీళ్ళలో ఎవరికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది, ఎవరు మంత్రి పదవిని హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్స్ అంటూ కూడా కొంత డిస్కషన్ నడిచినాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే అసలు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరు, ఎవరికి వీళ్ళు మంత్రివర్గంలోకి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు, అసలు ఎవరికి మంత్రి పదవి ఇస్తారు, అది పాసిబుల్ అవుతుందా కాదా? ఒకవైపు దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా మంత్రి పదవి అడుగుతున్నాడట. సార్ నాకు కూడా మినిస్ట్రీ ఇవ్వండి, కావాలంటే నేను పార్టీ ఫండ్ ఇస్తా, కావాలంటే పార్టీకి నేను చాలా సపోర్ట్ చేస్తా అంటూ కూడా దానం నాగేందర్ కూడా కొంత పార్టీని అడుగుతా ఉన్నాడు, పార్టీతో డిస్కస్ చేస్తున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒక లైన్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మంచిగా గట్టిగా పైసలు ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే మీరు చూడరు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దగా పైసలు లేవు, ఆరు గ్యారెంటీలు ఇద్దామని కూడా పైసలు లేవు, ఈ తర్వాత నాలుగు వందల ఇరవై హామీలు నెరవేరుద్దామన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర పైసలు లేనటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు రేవంత్ రెడ్డి సారు తెలంగాణ రాష్ట్రానికి యనముల రేవంత్ అని నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పిండు. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా వచ్చేసింది. ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తారీఖు అయిపోయింది. వన్ ఇయర్ పాలన సెలబ్రేషన్ కూడా చేసుకున్నారు, అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వన్ ఇయర్ పాలనలో రైతు బంధు రాలే, రుణమాఫీ పూర్తి కాలే, తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పి ఇయ్యలే, నాలుగు వేల రూపాయల పెన్షన్ రాలే, తులం బంగారం రాలే, ఇందిరమ్మ ఇండ్లు రాలే, ఏం రాలే, అన్ని మైనస్. రెండు వందల యూనిట్ల కరెంట్ అడపాదడపా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి వ్యవహారంలో పది లక్షలు పన్నెండు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి బీమా ఏదో ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. దాని తర్వాత ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా అడపాదడపా ఆ జిల్లాలో ఈ నియోజకవర్గంలో కొనసాగించేటటువంటి కార్యక్రమాలు చేసినారు. సో చాలా తక్కువ చేసిర్రు. ఎందుకంటే కారణం బడ్జెట్ లేదు, మా దగ్గర ఖజానా లేదు, ఖాళీ సంచి కాడ కొట్లాటే మా తన పైసలు లేవు, పైసలు అప్పు చేసి పెట్టేటటువంటి పరిస్థితి. దాదాపు వన్ ఇయర్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పు లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అక్షరాల. మరి ఈ అప్పు ఏం చేసిర్రు? దేని దేనికి ఎంత ఖర్చు పెట్టిర్రు? రుణమాఫీకి ఏమైనా ఖర్చు పెట్టిర్రా? లేకపోతే మీరు ఇచ్చినటువంటి స్కీములకు పథకాలకు ఏమైనా ఖర్చు పెట్టిర్రా? రోడ్లు కట్టించిర్రా? స్కూళ్ళు కట్టించిరా? కాలేజీలు కట్టించిర్రా? ఎంఆర్ఓ భవనాలు కట్టించిర్రా? కలెక్టర్ భవనాలు కట్టించిర్రా? లేకపోతే ఇంకేం కట్టించిర్రా అని చెప్పి ఎంపీడీఓ ఆఫీస్ కొత్తగా కట్టించిర్రా? ఆర్టీఓ ఆఫీస్ ఏమైనా కొత్తగా కట్టించిర్రా? లేకపోతే ఏమైనా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించిరా? ఏం చేసిరని ఇటుపైన ఈ పైసలన్నీ? పోనీ రైతులకు ఏమైనా లాభపడే విధంగా రైతులకు ఏమైనా కొత్త స్కీములు తీసుకొచ్చిరా? ఏం చేసిరా అసలు ఈ లక్ష కోట్ల రూపాయలు? ఇదంతా పెద్ద క్వశ్చన్ మార్క్. ఇవన్నీ పక్కన పెడితే అసలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఎవరు ఇస్తారు, ఎందుకు ఇస్తారు, వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంది? ఆల్రెడీ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేల పరిస్థితే అగామ్య గోచరంగా ఉన్నది. వీళ్ళపైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఓవైపు అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ వేస్తా ఉన్నారు. తర్వాత సుప్రీం కోర్టుకు హరీష్ రావు కూడా పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. సుప్రీం కోర్టుకు పోయి హరీష్ రావు వీళ్ళు మా పార్టీలో గెలిచిర్రు, పక్క పార్టీలో ఎమ్మెల్యే పదవిని అనుభవిస్తా ఉన్నారు, వీళ్ళు మా పార్టీకి రాజీనామా చేసినట్టు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాల్సిందే అంటూ కూడా ఆయన సుప్రీంకోర్టులో రీపిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేశారు. ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్ గా మనం చూస్తూ ముందుకు వచ్చినాం. ఆల్రెడీ పార్టీలు మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలే గుండెల మీద చేసుకొని భద్రంగా నిద్రపోయేటటువంటి పరిస్థితి లేదు. మమ్మల్ని ఏ టైంలో తీసేస్తారో, ఏ టైంలో మమ్మల్ని అనర్హత వేటేసి, ఏ టైంలో డిస్క్వాలిఫై చేసి మళ్ళీ ఉప ఎన్నికలు ఎప్పుడు వస్తాయో, మా దుకాణం ఎప్పుడు బంద్ అవుతుందో అనేటటువంటి ఆలోచనలో పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు టెన్షన్ టెన్షన్ తోటి ఉన్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకుంటున్నది. ఏంది? పార్టీ ఫండ్ కావాలి. సరే, ఈ ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వానికి పథకాలకు పైసలు లేదంటే ఏదో అప్పో సప్పో చేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఫండ్ అయితే కావాలి కదా, కాంగ్రెస్ పార్టీకి ఫండ్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఢిల్లీకి కూడా కొన్ని పైసలు పంపాలి, ఎందుకంటే హైకమాండ్ ఎంతో కొంత ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, హైకమాండ్ కూడా డబ్బులు పంపాలి. ఇప్పుడు ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఢిల్లీలో ఎలక్షన్స్ ఏమన్నా హైకమాండే మొత్తం పైసలు కట్టలు కట్టలు లెక్క పెట్టిస్తారా? ఇప్పుడు ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలోకి వెళ్ళో, తెలంగాణ రాష్ట్రంలోకి వెళ్ళో, జమ్మూ కాశ్మీర్ ఉన్న హర్యానా రెండు రాష్ట్రాలలో ఏదో ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ గెలిచింది. ఈ మూడు నాలుగు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇక్కడ నుండే పైసలు ఎంతో కొంత పంపితే అక్కడ ఎలక్షన్లో ఖర్చు పెట్టుకుంటారు, హైకమాండ్ కూడా గట్టిగా నడిచేటటువంటి కార్యక్రమం ఉంటుంది. అసలు తెలంగాణలో పార్టీ ఫండ్ ఉందా లేదా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. తెలంగాణలో పార్టీ ఫండ్ ఉండాలన్నా కూడా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గట్టిగా నడవాలన్నా కూడా పైసలు అయితే కావాలి కదా. మరి పైసలు కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కాంగ్రెస్లో చాలా మంది పెద్ద పెద్ద నేతలు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇంకో ఆయన ఇంకో ఆయన, చాలా మంది బడా బడా నేతలు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, అనేక మంది వ్యక్తులు ఉన్నారు. కానీ డబ్బుల కాడికి వచ్చేసరికి ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేని గెలిపించుకోవడానికి నానా రకాలుగా కష్టపడ్డాడు, మస్తుగా డబ్బులు ఇచ్చిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పార్టీ ఫండ్ ఇచ్చేటటువంటి అవకాశం లేదు. ఇంకా అడపాదడపా గూడెం మహిపాల్ రెడ్డో లేకపోతే దానం నాగేంద్రో కడియం శ్రీహరియో వాళ్ళు వీళ్ళు ఏమన్నా పైసలు ఇస్తే ఇవ్వచ్చు. ఎందుకంటే పార్టీ మారింది కూడా ఫండ్ ఇవ్వడానికి కావచ్చు, సొంత ఆస్తులు కాపాడుకోవడానికి, సేఫ్ జోన్లో ఉండడానికి ఉండొచ్చు. కానీ పూర్తి స్థాయిలో పార్టీ ఫండ్ ఇవ్వాలంటే, పార్టీని కొంత నడపాలంటే వీళ్ళతన కూడా పైసలు ఉండాలి కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమైనా పార్టీ ఫండ్ అంటే పార్టీ నడపడానికి తన ఇంట్లోకి వెళ్ళి పైసలు ఇస్తుందా? ఇయ్యడు కదా. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? కొంచెం పైసలు ఉన్నటువంటి వ్యక్తి కావాలి, అట్లనే కొంత పార్టీకి భరోసా ఉండేటటువంటి వ్యక్తి కావాలి. అప్పుడు ఏం చేద్దాం? బీఆర్ఎస్లో ఉన్నటువంటి వ్యక్తి కీలకమైనటువంటి వ్యక్తి మీ అందరికి తెలుసు. పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా, కాయ కష్టం చేసినా, బోర్వెల్లు నడిపినా, కాలేజీలు పెట్టినా, విద్యా సంస్థలు నడిపిస్తున్నా, తర్వాత ఏంది రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నా, వాళ్ళని వీళ్ళని బెదిరిస్తున్నా, బ్లాక్మెయిల్ చేస్తున్నా అనేటటువంటి వ్యక్తి మల్లారెడ్డి. సో ఈ మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని మల్లారెడ్డికి మంత్రి పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి భారీ చర్చ. మీరు చూడు, చాలా న్యూస్ ఛానల్స్లో ఈ మధ్యకాలంలో చక్కర్లు కొడుతుంది వార్త. మీరు కొట్టుది కావాలంటే యూట్యూబ్లో మల్లారెడ్డి మినిస్టర్ అని ఇట్లా కొట్టి చూడరు. మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళిద్దరికీ కూడా మంత్రి పదవులు రావచ్చు, మంత్రి పదవులు ఇవ్వచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వినబడుతున్నటువంటి చర్చ. కానీ Talasani Srinivas Yadav fifty fifty chance ఉండొచ్చు, కానీ మల్లారెడ్డికి మాత్రం కన్ఫర్మ్ కావచ్చు. ఎందుకంటే మల్లారెడ్డి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నానా రకాల ప్రయత్నాలు చేసిండు. ఓసారి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ దగ్గర పోయిండు, డీకే శివకుమార్ని బతలాడుకున్నాడు, సార్ రేవంత్ రెడ్డి నన్ను ఇడిచిపెట్టేటట్టు లేడు, రేవంత్ రెడ్డి నా పైన కేసులు పెడుతుండు, రేవంత్ రెడ్డి నన్ను అరెస్ట్ చేస్తా అంటుండు, మా ఇంటికి IT వాళ్ళని పంపుతారట, ఏసీబీ వాళ్ళని పంపుతారట, లేకపోతే సిఐడి వాళ్ళని పంపుతారట, నా దుకాణం బంద్ అయ్యేటట్టున్నది, నేను ఇక సేఫ్ జోన్లో ఉండాలంటే, నా ఆస్తులు కాపాడుకోవడా కాపాడుకోవాలంటే, నా అనుచరులను కాపాడుకోవాలంటే, నా బలగాన్ని నేను కాపాడుకోవాలంటే నాకు ఉన్నటువంటి ఆప్షన్ ప్రభుత్వంలో చేరడమే. ఇప్పుడు మల్లారెడ్డి కనుక కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిననుకో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తారు? మల్లారెడ్డిని ఏం చేయరు కదా. ఏ మనోడే భయ్ మన ప్రభుత్వంలో ఉన్నాడు, మన ఎమ్మెల్యేనే కదా అని చెప్పి లైట్ తీసుకుంటారు, వదిలేస్తారు. సొంత పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని, సొంత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తిని ఎవరు టార్గెట్ చేయరు కదా, అందరు లైట్ తీసుకుంటారు కదా. మల్లారెడ్డి ప్లాన్ కూడా అదే, నేను పోయి కాంగ్రెస్ ప్రభుత్వంలో కలిస్తే అయిపోతుంది కదా ఈ పంచాయతీ అంటే ఎందుకు. గతంలో మల్లారెడ్డి ఆయన టీడీపీ పార్టీలో ఉంటుండే, టీడీపీలో ఉన్నటువంటి మల్లారెడ్డి ఆయన సడన్ గా ఆయన ఎంపీ అనుకుంటా, నాకు తెలిసి మల్లారెడ్డి మల్కాజ్గిరి ఎంపీ అనుకుంటే ఆయన వచ్చి బీఆర్ఎస్ పార్టీకి వచ్చిండు. అంటే ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి వచ్చిండు, ఎమ్మెల్యే ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ ఓడని ఏమన్నా కన్ఫామ్ ఉందా మన దగ్గర? పార్టీలు మారడము మల్లారెడ్డికి వెనుటో పెట్టినటువంటి విద్యనే, కండువాలు మార్చడం మల్లారెడ్డికి సింపుల్ ప్రాసెస్. కాబట్టి మల్లారెడ్డి డీకే శివకుమార్ని కలిసిండు. తర్వాత రేవంత్ రెడ్డిని కూడా పలుసార్లు చెప్పిండాడు, సార్ నేను పార్టీ రావడానికి రెడీగా ఉన్నా తీసుకోండి, నేను వాళ్ళకి వస్తా అంటే రేవంత్ రెడ్డి కూడా పెద్దగా యాక్సెప్ట్ చేయలే. తర్వాత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం ట్రై చేసిందట, కేసీ వేణుగోపాల్ అపాయింట్మెంట్ కోసం ట్రై చేసిందట, మల్లికార్జున ఖర్గే అపాయింట్మెంట్ కోసం ట్రై చేసిందట, Deepa Das Munshi Congress party incharge appointment కోసం కూడా గతంలో ట్రై చేసిందట. అందరు అపాయింట్మెంట్ల కోసం ట్రై చేసిండు. చాలా మంది అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ల కోసం ట్రై చేసి వాళ్ళు ఇయ్యలే, దగ్గర కూడా రానియలే. మంత్రులతో డిస్కస్ చేసిందట మల్లారెడ్డి. ఇప్పుడు ఈటల రాజేందర్ తోటి, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తోటి, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ గతంలో ఉన్నటువంటి వ్యక్తులే కదా, గతంలో పనిచేసినటువంటి వ్యక్తులే కదా. బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మల్లారెడ్డి, ఈటల రాజేందర్ వీళ్ళందరూ కూడా కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు కదా. వీళ్ళతో డిస్కస్ చేసేదట మల్లారెడ్డి. కొంత వినబడినటువంటి చర్చ సోషల్ మీడియాలో, లేదు లేదు కాంగ్రెస్ లో కొంతమంది చూస్తున్నా ఏమైనా దొరుకుతుందా, మరి యాక్సెప్ట్ చేస్తారా, ఏమైనా అవకాశం ఉందా, మరి అవకాశం దొరికే అవకాశం ఉందా అంటే లేదు లేదు కొంత కష్టమే. రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మల్లారెడ్డి గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలోనూ పొట్టు పొట్టు తిట్టిండు, బే అన్నాడు, సాలే అన్నాడు, గాండు అన్నాడు, గుట్లే అన్నాడు, అది ఇది నోటికి వచ్చినటువంటి బూతులు వాగిండు మల్లారెడ్డి. నేను మంత్రి కదా, కార్మిక శాఖ మంత్రి, నా అంత పోటు మొగోడే లేడిగా, నేను ఒక్కనే మనిషిని, నా అంత అందగాడే లేడన్నట్టుగా రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు విమర్శించేటటువంటి కార్యక్రమం చేసిండు మల్లారెడ్డి. ఏ రేవంత్ రెడ్డి కూడా బాధ ఉంటుంది కదా, ఏ మేమే అధికారంలో కొత్త, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు, రేవంత్ రెడ్డికి అంత సీన్ లేదు అనుకున్నాడు. సీన్ కట్ చేస్తే తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి సీఎం, మల్లారెడ్డి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతే దిక్కుతోచని స్థితిలో మల్లారెడ్డి ఉన్నాడు. కాబట్టి మల్లారెడ్డి పెద్దగా రేవంత్ రెడ్డిని తిడుతున్నటువంటి దాఖలాలు మనం చూడలే. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా రేవంత్ రెడ్డిని తిట్టి తిట్టినట్టు, పొగిడి పొగడనట్టు, ప్రభుత్వాన్ని విమర్శించి విమర్శించినట్టే ఉన్నాయి తప్ప డైరెక్ట్ రేవంత్ రెడ్డిని అటాక్ చేసేటటువంటి వర్డ్స్ మనం వినలే. అంటే ఆ మాటలు మనం ఎక్కడ కూడా చూడలే. కాబట్టి మల్లారెడ్డి కొంత బలవంతుడు, బలం మీన్స్ డబ్బులో బలవంతుడు, తర్వాత పాలిటిక్స్లో కూడా బలవంతుడు. తర్వాత మల్లారెడ్డి సంబంధించినటువంటి మేడ్చల్ కాన్స్టిట్యున్సీ చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి మ్యాక్సిమం మల్లారెడ్డి తీసుకొని మల్లారెడ్డికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు మల్లారెడ్డి ఒక్కడు ఒక్కని మల్లారెడ్డి ఒక్కని కనుక తీసుకురనుకో, మల్లారెడ్డి వెనకాల ఉన్నటువంటి బ్యాచ్ పది పదిహేను మంది ఎమ్మెల్యేలు మల్లారెడ్డి బాగా టచ్లో ఉంటారు. ఇప్పుడు మల్లారెడ్డి వస్తే మల్లారెడ్డి వల్ల అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి కూడా వస్తాడు, ఆయన మల్కాజ్గిరికి సంబంధించిన ఎమ్మెల్యే. తర్వాత మల్లారెడ్డితో టచ్లో ఉన్నటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు వస్తారు. ఎందుకంటే మల్లారెడ్డి ఒక కీ రోల్ పాత్ర. చాలా మంది ఎమ్మెల్యేలకు మల్లారెడ్డి ఫైనాన్షియల్ గా సపోర్ట్ కూడా చేసినట్టు ఎలక్షన్స్ లో, మొన్న జరిగినటువంటి two thousand twenty three elections లో, అసెంబ్లీ ఎలక్షన్స్ లో మల్లారెడ్డి చాలా మంది ఎమ్మెల్యేలకు ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చేసిందట, పార్టీకి కూడా ఫండ్ ఇచ్చిందట బీఆర్ఎస్ పార్టీకి. మరి ఈ సపోర్టు కాంగ్రెస్ లోకి వస్తే, కాంగ్రెస్ లో ఆల్రెడీ ఖజానా లేదు, పైసలు లేవు. ఇదే మల్లారెడ్డి కనుక కాంగ్రెస్ లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ కనుక మల్లారెడ్డికి మంత్రి పదవి ఇస్తే మల్లారెడ్డి రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో పైసలు పెడతాడు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పైసలు పెడతాడు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో పైసలు పెడతాడు, పార్టీకి ఫండ్ ఇస్తాడు, రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మల్లారెడ్డి పైసలు ఇస్తాడు. ఎందుకంటే విద్యా సంస్థలు ఉన్నాయి, ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి, అనేకమైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి, దందా ఉన్నది మల్లారెడ్డికి, హోటల్స్ ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి మల్లారెడ్డి బిజినెస్. ఒకటి రెండు కదా, డెవలపర్ కంపెనీలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి మల్లారెడ్డికి వెంచర్లు ఉన్నాయి, అన్నిటికీ మల్లారెడ్డి దగ్గర నుండి పైసలు వస్తాయి కదా. కాబట్టి మల్లారెడ్డి ఇప్పుడు నాకు ఆరు వందల ఎకరాలు ఉన్నాయి, కోట్లు ఆస్తుందని చెప్తారు. మొన్న మల్లారెడ్డి పైన ఏదో IT దాడిలో ఏదో సంథింగ్ జరిగితే గుట్టలు గుట్టలు పైసలు తీసుకోపోయారట. మల్లారెడ్డి చెప్పిండు, గుట్టలు గుట్టలు తీసుకోపోయారా అని చెప్పిండు, ఇట్లా నవ్వుకుంటా ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా చెప్పిండు, గుట్టలు గుట్టలు పుట్టలు పుట్టలు నా దగ్గర పైసలు తీసుకోపోయారని చెప్పి. అంటే ఇంత బలం ఉన్నటువంటి వ్యక్తిని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడంలో తప్పు లేదు కదా. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు ప్రభుత్వం కూడా, మనకు ఇప్పుడు ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలంటే ఉన్నటువంటి వ్యక్తి ఎవరు బీఆర్ఎస్లో? మల్లారెడ్డి. కాబట్టి ఈ మల్లారెడ్డి ఎప్పటి నుండో ఆల్రెడీ కాంగ్రెస్లో కొంతమంది ట్రై చేస్తుండు, రేవంత్ రెడ్డి దగ్గరికి రానియలే. కానీ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఆల్రెడీ ఆరుగురు మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారం ఉంది కదా. మీరు చూడుర్రి, ఒకవేళ మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుర్రనుకో, ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గర పైసలు ఏమడుగుతారు? ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నాడు, దానం నాగేందర్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయింది. దానం నాగేందర్ పార్టీ ఫండ్ ఇస్తే ఒక ట్వంటీ పర్సెంటేజ్ థర్టీ పర్సెంటేజ్ ఇస్తాడు. లేకపోతే అడపా దడప అప్పుడో అప్పుడో కోటి రూపాయలు, ఇప్పుడు రెండు కోట్లు అట్లా పార్టీ ఫండ్ ఏమైనా ఇస్తే ఇవ్వచ్చు. పార్టీ మీద ప్రేమ ఉండో లేకపోతే ఇంకా కాంగ్రెస్లో కొనసాగాలనేటటువంటి ఆలోచనలు ఇవ్వచ్చు. అదే మంత్రి అయితే, మంత్రి అనేది పెద్ద పదవి కదా, మల్లారెడ్డి మంత్రి పదవి కోసం డబ్బులు ఇచ్చినా ఇస్తాడు, చెప్పలేం కదా. కాంగ్రెస్లోకి వస్తే అవసరం అనుకుంటే కాంగ్రెస్కి నేనే రివర్స్ ఉల్టా పైసలు ఇచ్చాను వస్తాను కూడా చెప్పొచ్చు మల్లారెడ్డి సేఫ్ జోన్లో ఉండడానికి. మల్లారెడ్డికి వేరే ఆప్షన్ కూడా లేదు కదా. ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో, నాలుగు సంవత్సరాలు, ఏ టైంలో ఏదైనా జరగవచ్చు. ఈ పెంటంతా నాకెందుకు, ఈ పంచాయతీ అంతా నాకెందుకు అని చెప్పి మల్లారెడ్డి కూడా కాంగ్రెస్ వైపే చూపులు ఉన్నాయి. సో మల్లారెడ్డి ఎప్పటి నుండో ట్రై చేస్తుండు కాబట్టి సో మల్లారెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకొని మల్లారెడ్డి సపోర్ట్ తీసుకోవచ్చు. మల్లారెడ్డి దగ్గర నుండి ఫైనాన్షియల్ సపోర్టు కాంగ్రెస్ తీసుకోవచ్చు. మల్లారెడ్డి ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంకి సంబంధించినటువంటి ఖజానా పక్కన పెడితే పార్టీ అన్న నడవాలి కదా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అయితే నడవాలి కదా. మరి తెలంగాణ కాంగ్రెస్ నడవాలంటే అట్లీస్ట్ పార్టీ ఫండ్ అన్న కావాలి కదా. మరి పార్టీ ఫండ్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంతో కొంత తీయాలి కదా. మన తానా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా పార్టీ ఫండ్ ఇచ్చే అవకాశం ఉండదు. ఉన్న పైసలు ఏమైనా దొబ్బి తిందామన్న చూస్తారు తప్ప పార్టీ ఫండ్కి డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయరు. కానీ బీఆర్ఎస్లో మాత్రం చాలా మంది పార్టీ ఫండ్లు ఇచ్చారట. అంతేందుకు బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ పెట్టడానికి చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు తలా ఇంత తలా ఇంత పైసలు ఇచ్చారట కేసీఆర్. ఇవన్నీ కూడా కొంత వినబడినటువంటి చర్చ. కాబట్టి మల్లారెడ్డి సపోర్ట్ కోసం ఇన్ని రోజులు మల్లారెడ్డి సేఫ్ జోన్లో ఉండడానికి కాంగ్రెస్లో పోదాం అనుకున్నాడు. ఇప్పుడు ప్రభుత్వానికే మల్లారెడ్డి సపోర్ట్ అవసరమైంది. మల్లారెడ్డి ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి, మల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ సపోర్ట్ కావాలి. అంటే మేడ్చల్ అంటే చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ, ఎంటైర్ మొత్తం తెలంగాణలో మేడ్చల్ చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ. మల్లారెడ్డి పెద్ద కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే, మల్లారెడ్డి చేతిలో పది పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఒకవేళ మల్లారెడ్డిని తీసుకుని మంత్రి పదవి ఇచ్చారనుకో, మల్లారెడ్డి తలుసుకుంటే పది పదిహేను మంది ఎమ్మెల్యేలు ఈజీగా గుంజుకొస్తారు. మరి రాజశేఖర రెడ్డి వస్తారు, తర్వాత ఇంకోళ్ళు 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 మల్లారెడ్డి పంచలో దొరుకుతారు, అంతా మొత్తం మల్లారెడ్డి దగ్గరకు వచ్చేస్తారు. కాబట్టి మల్లారెడ్డిని తీసుకుందాం, టార్గెట్ మల్లారెడ్డి. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డిని తీసుకున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి ఓ ఇరవై మంది పది మంది ఇంకో ఐదుగురు ఎమ్మెల్యేలు తీసుకొస్తారు అనుకున్నారు. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి సైలెన్స్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షన్ మల్లారెడ్డి. వీళ్ళు ఏమనుకుంటారు అంటే కాంగ్రెస్కి సంబంధించినటువంటి వాళ్ళు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఏది బీఆర్ఎస్ లో. దీంట్లోకి వెళ్ళి ఆల్రెడీ పది మంది ఎమ్మెల్యేలను గుంజీరు, అంటే ఇరవై తొమ్మిది మంది. ఇంకో పది మందిని గుంజీరు అనుకో, ఇలా ఇంకో పది మందిని గుంజితే వీళ్ళకి మిగిలేటటువంటి వ్యక్తులు ఎంతమంది ఉంటారు? ఇంకా చాలా తక్కువ కదా ఇంకో పది మందిని గుంజితే. కాబట్టి ఇదే ఆలోచనలో అందరూ మునిగిపోతున్నారు, ఇదే ఆలోచనలో ఉన్నారు మొత్తం కూడా. ఇంకో పది మంది నుండి ఇంకో పది నుండి ఓ పదిహేను మందిని గుంజితే మొత్తం బీఆర్ఎస్ పార్టీ అంతా ఖాళీ అయిపోతుంది. బీఆర్ఎస్ పార్టీలు మన పైన అనర్హత వేటు వేసేటటువంటి అర్హత కోల్పోతారు, బీఆర్ఎస్ ఎల్పీని కోల్పోతారు. గతంలో సిఎల్పిని విలీనం చేసుకున్నారు ఎవరు? కేసీఆర్. ఇరవై మూడు మంది రెండు వేల పద్దెనిమిదిలో గెలిస్తే దాంట్లో పన్నెండు మందిని కొన్నాడు. ఇంకా మిగిలేది ఎవరు? పదకొండు మందే కదా. మాక్సిమం ఉప ఎన్నికల అర్హత ఉండాలంటే పదిహేను మంది నుండి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలన్నట. కానీ వీళ్ళు ఏం చేస్తారు? ఇరవై తొమ్మిది మంది, ఇప్పుడు ముప్పై తొమ్మిది మందిలో పది మంది పోతే ఇరవై తొమ్మిది కదా. ఇరవై తొమ్మిదిలోకి వెళ్ళి ఇంకో పది మందిని గుంజిరనుకో, పది నుండి పదిహేను మందిని, ఇంకెంతమంది మిగులుతారు మా అంటే చాలా తక్కువ మంది ఉంటారు కదా. కాబట్టి అనర్హత అంటే అనర్హత వేటు వేసేటటువంటి అర్హత కోల్పోతారు, ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అర్హత కోల్పోతారు. సో దీంట్లో భాగంగా మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తిని తీసుకుంటే కావాలంటే మల్లారెడ్డి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసినా తీసుకొస్తాడు మళ్ళా పార్టీలోకి. ఈ ఆలోచనలో కొంత కాంగ్రెస్ ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. సో చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి. తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఆయన కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేయొచ్చు. మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా బగ్గా సంపాదించిండు. తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రి పదవి ఇచ్చినా బాగా బాగానే ఉంటుంది అనేది కూడా కొంత డిస్కషన్ నడుస్తుందట. ఇదంతా పెద్దగా మన దగ్గర ఆధారాలు లేవు, ఏం లేవు, కానీ సోషల్ మీడియాలో అయితే చర్చ నడుస్తున్నది. ఎందుకంటే మీరు చూడు, చాలా మీడియా ఛానల్స్ వస్తున్నటువంటి వార్త ఇది. నేను చాలా అంటే పర్టికులర్గా చూసిన, ఈ మల్లారెడ్డి మల్లారెడ్డి అంటారు, ఏమున్నది మల్లారెడ్డి తానా? మల్లారెడ్డి అంటేనే ఒక కబ్జా, మల్లారెడ్డి అంటేనే ఒక దందా. ఈ దందా మల్లారెడ్డిని కాంగ్రెస్లోకి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిట్టుకుంటారు జనం అనవసరంగా. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేస్తాడు, గుట్టలు కబ్జాలు, పుట్టలు కబ్జాలు చేస్తాడు. మల్లారెడ్డి అంటేనే ఒక భూబకాసురుడు అనేటటువంటి పేరు ఉంటుంది. మరి ఈ మల్లారెడ్డిని తీసుకుంటే ఎట్లా ప్రభుత్వం అని చెప్పి కొంత డిస్కషన్ నేను కూడా చేసిన వాళ్ళతో వీళ్ళతో ఒక క్లారిటీ వచ్చింది. ఏంది, ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి కదా, ప్రభుత్వం దగ్గర ఇప్పుడు పైసలు కూడా లేవు, పార్టీ ఫండ్ అన్నా కావాలి కదా, పార్టీ నడవడానికైనా డబ్బులు కావాలి కదా, లేకపోతే రేవంత్ రెడ్డికో ఇంకొకరు ఇంకొకళ్ళకు వీళ్ళకి డబ్బులు కావాలన్నా కూడా కొంత వీళ్ళ దగ్గర నుండి అన్నా తీసుకుంటాడు కదా. కొంత వీళ్ళకి ఆల్రెడీ వ్యాప వ్యాపారాలు ఉన్నాయి, కొంత సంబంధాలు ఉన్నాయి, కొంత వ్యవహారం ఉన్నది. కాబట్టి వీళ్ళు ఎంతో కొంత డబ్బులు సంపాదిస్తే దాంట్లో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అని ఇస్తారు కదా. ఇస్తే మరి వాళ్ళకు కూడా భరోసా నింపినట్టు అవుతుంది కదా. మరి ఇది ఉత్తగా తీసుకోవద్దు. మళ్ళా మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి తీసుకొని కాంగ్రెస్ పార్టీకి తీసుకొని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి డబ్బులు తీసుకుంటే కాదు కదా. మంత్రి పదవి ఇచ్చి తీసుకుంటే వేరే, ఏ మీకు మంత్రి పదవి ఇచ్చినాం కాబట్టి పైసలు తీసుకుంటున్నామయ్యా, దాని తప్పేముంది అనుకోవచ్చు కదా. సో ఇవన్నీ వ్యవహారాలు నడుస్తున్నాయి. సో క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది, కానీ కొంత తర్జన భర్జన అయితే నడుస్తుంది. ఒక చర్చ అయితే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ టాపిక్గా మారింది. చాలా మీడియా ఛానల్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఒక ప్రముఖ మీడియా ఛానల్ యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి ఛానల్లో వస్తున్నటువంటి వార్త ఇదే. మల్లారెడ్డి తలసాని శ్రీనివాస్ యాదవ్కు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.